తాతకు తగ్గ మనవడిగా, తండ్రికి తగ్గ తనయుడుగా, మామకు తగ్గ అల్లుడుగా నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మన నాయకులు జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర గారి ఆధ్వర్యంలో కొంత ఫోటోషూట్ కానీ అన్ని కార్యక్రమాలు జరిగాయి. మన ప్రియతమ నాయకులు ఈరోజు వాళ్ళ నాన్నగారికి ఏం తగ్గకుండా ఆయన కూడా అన్ని దేశాలు తిరుగుతూ ఈ రాష్ట్రానికి ఫ్యాక్టరీలు తేవాలనే ఉద్దేశంతో, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతో, ఈ రాష్ట్ర పేద ప్రజల్ని కాపాడాలనే ఉద్దేశంతో, అసలు నిరుద్యోగ సమస్య పోవాలి అనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నటువంటి కృషి ఎవరు మరువలేనిది. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.